నేను వచ్చి ఇన్స్టా ఐడిగ్రామ్లో వచ్చి నేను శారీ అనేది తీసుకున్నాను అనమాట. ఇది అమ్మ కోసం అని తీసుకున్నాను. ఇది ఇందులో కలర్స్ అయితే చాలా ఉన్నాయి. ఫస్ట్ అయితే మనం శారీ ఎలా ఉందో చూసేద్దాము. trending saree అనమాట. ఇప్పుడైతే చాలా చాలా చోట్ల దొరుకుతున్నాయి ఇన్స్టా ఐడిలో. ఇప్పుడు మనకైతే ఇది వచ్చి మనకి ఎంత కాస్ట్ అనేది తెలు లాస్ట్లో చెప్పేస్తాను, చూసేయండి. వాళ్ళ ఐడి కూడా ఇచ్చేస్తాను. అలాగే ఇది ఒకసారి చూసేద్దాం శారీ ఎలా వచ్చిందో మొత్తం అయితే. ఫస్ట్ అయితే ఇలా వచ్చిందనమాట. ప్యాకింగ్ అయితే మనకి నీట్గా ప్యాకింగ్ చేసేసి ఇచ్చేసారనమాట. మనకి ఇది ash colour, red colour border అనేది పెద్ద బార్డర్ అనేది వచ్చేసింది అనమాట. ఇది వచ్చి లో సిల్క్ అనమాట. చాలా సాఫ్ట్గా మనకి ఫ్యాన్సీ ఐటెం లాగా ఉంటుందన్నమాట శారీ అయితే, వెయిట్లెస్ శారీ. ఒకవేళ మీకు కావాలనుకుంటే వాళ్ళ ఇన్స్టా ఐడి నెంబరు ఇస్తాను, చూ తీసుకోవాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. అలాగే మనకి ఇది అయితే మొత్తం శారీ అయితే ఇలా ఉంటుంది. అయితే శారీ ఓపెన్ చేసి చూసేద్దాము ఎలా వచ్చిందో. బ్లౌజ్ అంటే కొంగు, బ్లౌజ్ వచ్చి మనకి ప్లెయిన్ వచ్చేసి పెద్ద బార్డర్తో వచ్చేసింది అనమాట. ఇలా ప్లెయిన్ బార్డర్ ప్లెయిన్ అనమాట. ఇది వచ్చి వచ్చింది బ్లౌజ్ మొత్తం అంతా ఇలా గోల్డ్ కలర్ వచ్చేసింది. కొంగు అయితే ఇలాగ ఉందన్నమాట, కలంకారీ టైపు చాలా బాగుంది. కొంగు అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఈ కొంగు అయితే మనకి కలంకారీ టైప్ అయితే వచ్చేసింది. ఇది వచ్చి కాంబినేషన్ వచ్చి మనకి బాగుంటుంది కదా, చాలా బాగుంది. డల్గా అయితే ఏం లేదు. నా ఇలా వీడియోలో అయితే ఇలా కనిపిస్తుంది, చాలా బాగుంటుంది శారీ అయితే. ఇందులో కలర్స్ అయితే చాలా ఉన్నాయి. మనకి మొత్తం శారీ అంతా ప్లెయిన్ లాగా వచ్చేసింది. ప్లెయిన్ వచ్చేసి అంటే అక్కడక్కడ మనకి ఇలా వచ్చేసింది ప్లెయిన్ అయితే. మనకి బార్డర్ అనేది పెద్దగా ఇస్తారు. డిజైన్ వచ్చి కలంకారీ టైప్ ఇచ్చేసారు. బ్లౌజ్ అయితే మనకి ప్లెయిన్ అనమాట. ఒకవేళ మీకు కావాలనుకున్న వాళ్ళైతే నేను ఇన్స్టా ఐడి వాళ్ళకి ఇస్తాను, చూసేయండి. అలాగే నా ఛానల్ కానీ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చి మనకి ఫోర్ డబల్ నైన్ వచ్చింది అనమాట. షిప్పింగ్ అయితే ఏం లేదు. ఇది వచ్చి నాకు ఫోర్ డబల్ నైన్ పడింది, ప్లస్ సెవెంటీ రూపీస్ షిప్పింగ్ అనమాట చార్జెస్ అయితే. ఈ జన్యా స్టూడియోస్ డాట్ కామ్లో నేను తీసుకున్నాను అనమాట. ఇది వచ్చి నాకు ఫోర్ డబల్ నైన్ రూపీస్ పడింది. డోలో సిల్క్. Thank.